దేవుని నామమునకు స్తోత్రం కలిగిన గాక. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చూస్తుండగా 9 నెలలు గడిచిపోయి 10వ నెలలోకి వచ్చాం కదండి. ఈ 10వ నెలలోని మనం ఆలోచన చేసినప్పుడు 9 నెలల్లోని ఏమీ జరగలేదో ఈ 10వ నెలలోని దేవుడు వాగ్దాన ఫలం మనకి అనుగ్రహించాలని మనం కోరుకుంటూ ఉంటాం. సో చాలాసార్లు మన యొక్క జీవిత ప్రయాణంలోని ఏదైనా సరే కార్యం తలపెట్టినప్పుడు అది జరగకపోతే ఒక అంతకు కొంత బాధ కలుగుతుంది. అట్ the same time అది జరగలేదు సరి కదా, ఇంకొంత డ్యామేజ్ అయ్యేసరికి ఇంకా మరికొంత బాధ కలుగుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలోని దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుతున్నారు. 10 అన్నది కంప్లీట్నెస్, ఒక సంపూర్తి అయిన సంఖ్య. కాబట్టి ఈ యొక్క దినాన్ని bible గ్రంథంలో దేవుడు మన కొరకు ఒక సంపూర్తి అయిన బహుమానాలని దాచి ఉంచారండి. ఆధ్యాత్మికమైన జీవితంలో దేవునికి అనుకూలంగాను దేవునికి ఇష్టంగా నడవడానికి 10 ఆజ్ఞలు దేవుడు మనకు అనుగ్రహించారు. అలాగనే ఈ యొక్క జీవిత ప్రయాణంలోని మనము ఆధ్యాత్మికమైన జీవితంలోనూ అలాగే దైనందిన జీవితంలో కూడాను మనం అభివృద్ధి చెందడం కొరకు, అనుభవించడం కొరకు, మనం క్షేమంగా సంతోషంగా ఉండడానికి దేవుడు చక్కని సృష్టిని దేవుడు మనకు కలుగ చేశారు. ఆది కాండం మొదటి అధ్యాయంలోని మనం చూసుకునేటప్పుడు అక్కడ అంతా దేవుడు సృష్టిని ఎలాగ సృష్టించారంటే కలుగునుగాక అన్న ఒక మాటతోటి దేవుడు సృష్టించారు. సృష్టిని దేవుడు 10 సార్లు అక్కడ రాస్తున్నారు కదా, కలుగును గాక అని రాస్తున్నారు. 10 సార్లు మనం bible గ్రంథంలోని 1వ అధ్యాయం చదివితే కలుగును గాక అని మాట కనబడుతుంది. అలాగే 3 సార్లు మనం చూసుకునేటప్పుడు దేవుడు సృజించెను అని మనకు మాట కనబడుతుంది. మొదటి అధ్యాయంలోని మొదటి వచనంలోని ఆకాశంలో భూమిని దేవుడు సృజించారు. 21వ వచనం దగ్గరికి వచ్చేసరికి మత్స్యములను అలాగే చలించి వాటిని దేవుడు సృజించారు. ఇంకా 27వ వచనం దగ్గరికి వచ్చేసరికి స్త్రీ పురుషులను దేవుడు సృజించారు అని అక్కడ రాస్తున్నారు. సో ఇప్పుడు మన యొక్క జీవిత ప్రయాణంలోని చాలా సార్లు మనము అనేకమైన ప్రయత్నాలు చేస్తుంటాం. అంటే జీవితం బాగుండాలి, కుటుంబ వ్యవస్థ బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, ఉద్యోగం బాగుండాలి, ఆధ్యాత్మికమైన జీవితము ఇంకా అభివృద్ధి చెందాలి అని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే చాలా సార్లు మరి విఫలమవుతూ ఉంటాం. సో ఇప్పుడు దేవుని తాలూకా లేఖన భాగంని మనం ధ్యానం చేస్తునేటప్పుడు ఈ రీతిగా అనుకుంటూ ఉంటాం చాలా సార్లు, ఏంటి నేను దేవుడు నాకు కలలు ఇచ్చారు కదా, దర్శనాలు ఇచ్చారు, ఆ దర్శనం ప్రకారం వెళ్తా ఉన్నాను, దేవుని చిత్తానుసారంగా నేను జీవిస్తూ ఉన్నాను, నేను అలాగనే దేవునికి అనుకూలంగా జీవిస్తూ ఉన్నాను, వాగ్దానం పట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నాను, అయినా ఎందుకు ఇలా జరుగుతూ ఉందని చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాము. కాబట్టి ఈరోజు మన యొక్క జీవితంలోని మరి దేవుడు ఒక మంచి మార్పును తీసుకుని రావడానికి, మంచి ఫలాల్ని దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే మన యొక్క జీవిత ప్రయాణంలో ఎంతవరకు జరిగిన వైఫల్యాల గురించో, లేకపోతే ఏమైనా ఒడిదుడుకుల గురించో కాదు, కానీ దేవుడు bible గ్రంథంలో ఏమైతే మనకు వాగ్దానాలు అనుగ్రహించారో ఆ వాగ్దానాల నెరవేర్పులు పొందుకునేటప్పుడు కూడాను bible గ్రంథంలో అనేక మంది వారి యొక్క జీవితాల్లో కూడాను ఎన్నో శ్రమలు అనుభవించినట్లు, ఎన్నో శోధనలు గుండా వారు వెళ్ళినట్లు మనం చూస్తున్నాము. ఈ యొక్క దినాన్ని యోసేపును గురించి నేను మీకు ధ్యానం చేయాలి, షేర్ చేసుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. యోసేపు యొక్క జీవితంలో మంచి కళల ద్వారా దేవుడు తన యొక్క భవిష్యత్తును తెలియచేశారు. అయితే ఆ యొక్క కళలు నెరవేర్పు కొరకు యోసేపు ఎంతగానో వెయిట్ చేస్తున్న నేపథ్యంలోని ఏ యొక్క పరిస్థితి కూడా తన కలలు నెరవేర్చబడడానికి వస్తున్నట్లు అనిపించలేదు. అంటే దేవుడికి తెలుసు ఆ యొక్క వచ్చే పరిస్థితులన్నీ కూడాను తనకి ఒక మంచి రిజల్ట్ తీసుకుని వెళ్ళడం కొరకే అని. కానీ అనుభవించే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఏంటి రోజు రోజుకి నేను ఇంకా సింక్ అయిపోతున్నాను, ఇలా అయిపోతున్నాను కదా అని అనిపిస్తూ ఉంటది. సో ఇప్పుడు ఆది కాండంలోని మొదటి అధ్యాయంలోని రెండవ వచనంలో దేవుడు యొక్క ఆత్మ ఈ రీతిగా చూస్తుందన్నమాట. భూమి అంతా నిరాకారంగాను శూన్యంగాని చీకటిగా కనబడుతుంది. ఈ మూడు కూడాను చాలా పెద్ద మైనస్ పాయింట్లు. యోసేపు యొక్క జీవితం కూడాను అట్లాగే అయిపోయింది. ఏంటి ముందుకు వెళ్దామని చెప్పేసరికి ఈ యొక్క జీవితము ఒక నిరాకారంగా ఒక అర్థం పర్థం లేనట్టుగా అవుతుంది. ఇటువైపు వెళ్తా ఉంది గమ్యము అనిపిస్తూ ఉంది. అలాగనే రోజు రోజుకి కూడా ఒక చీకటి అలుముకుంటున్నట్లు అనిపిస్తూ ఉంది. ఇంకా ఏమీ లేనట్టు అనిపిస్తుంది అని ఆయన జీవితంలో అనిపించవచ్చు. అంటే లేఖన భాగంలో ఏమీ రాయలేదు, కానీ మనం ఆ స్థానంలో ఉంటే ఈ రీతిగా మనం ఆలోచన చేస్తాం. ప్రభా, నిన్నే నమ్ముకున్నాను కదా, నిన్నే నేను ఆధారంగా చేసుకున్నాను, ఈ రోజు నా పక్షంగా మరి డిఫెన్స్ చేయడానికి ఏ ఒక్కరూ లేరు, నిన్నే నమ్ముకున్నాను, మరి నేను నిర్దోషిని నిరూపించుకోవడానికి కూడాను ఎటువంటి అవకాశం లేదు ప్రభా, నీ యొక్క చిత్తానుసారంగా ముందుకు వెళ్తూ ఉంటే ఈ యొక్క గమ్యము ఎటువైపు తీసుకుని వెళ్తా ఉందో, ఎటువంటి రిజల్ట్ వస్తుందో అని చెప్పి చాలా వేదన చెందవచ్చు. ఎన్నోసార్లు దేవునికి ఈ రీతిగా ప్రశ్నించవచ్చు. కాబట్టి దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు ఎలాగా అన్ని ప్రతికూలమైన వాటిని తీసుకుని దేవుడు చక్కగా మరలా అమర్చారో, ఇప్పుడు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నారండి. ఒక నిరాకారంగా ఉన్న భూమిని దేవుడు తీసుకుని మంచి ఆకారంలోకి దేవుడు సృష్టించడం, అలాగనే శూన్యంగా ఉన్న దాంట్లోకి సమస్తము అందమైన వాటిని, సకల మనకి అభివృద్ధిని లేకపోతే సమృద్ధిని కలిగించే వాటిని, మనకి రమ్యమైన వాటిని దేవుడు అన్ని కూడా దాంట్లోనే సృజించారు. అలాగనే మనం చూసినప్పుడు దేవుడు వెలుగుని కూడాను అనుగ్రహించారండి. ఫైనల్ గా మనం చూసుకునేటప్పుడు ఆది కాండం మొదటి అధ్యాయం 31 వచనం చూసుకునేటప్పుడు దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు చాలా మంచిదిగా కనబడింది అని రాస్తూ ఉన్నాడు. యోసేపు యొక్క జీవితం ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేటప్పటికి ఆయన తన జీవితాన్ని చూసుకునేటప్పుడు బ్యాక్ అంతా కూడాను చాలా స్ట్రగుల్స్ వచ్చినప్పటికీ కూడాను ఫైనల్ రిజల్ట్ ఏమొచ్చిందంటే చాలా మంచిగా తీర్చిదిద్దబడింది. తన అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉన్నాడు, దేవుని నామానికి మహిమకరంగా ఉన్నాడు. సో ఈ యొక్క దినాన్ని 10వ మాసంలోని మొదటి దినాన్ని కూడాను మనము ఈ ఉదయకాల సమయంలో దేవునికి ఈరోజు ప్రార్థన చేసుకుంటుంటాం కదా, ప్రభా 9 మాసములు కూడా నా యొక్క జీవితంలోని మరి ఇలాగ గడిచిపోయి ప్రభా ఏంటి ఈ వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూస్తా ఉన్నాను, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ ఒక్క అవకాశం కూడా కనబడట్లేదే, ఏ ఒక్క సోర్స్ కూడా కనబడట్లేదే, ఏ ఒక్క పరిస్థితి కూడా అనుకూలించేటట్టు కనబడట్లేదే అని అనుకుంటున్నారేమో. పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు పొందుపరిచిన ప్లాన్స్ అన్ని కూడా చాలా మంచివే. యిర్మీయా గ్రంథకర్త ద్వారా ఇలా తెలియచేస్తున్నాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం మనం చూసినప్పుడు మనకు నిరీక్షణ కలిగినట్లుగానే, సమాధానకరము కలిగినట్లుగానే ఆయన మన కొరకు ప్లాన్స్ ఉంచారండి. ఇంగ్లీష్ bible లో మనం చూసినప్పుడు ప్లాన్స్ టు ప్రాస్పర్ అని చెప్తున్నాడు. ఆధ్యాత్మికమైన జీవితంలోని, దైనందిన జీవితంలోని మనం అభివృద్ధి చెందాలి. మనము దేవుణ్ణి మహింపరిచే రీతిగా దేవుడు మనకి ప్లాన్ చేస్తూ ఉన్నాడు, భవిష్యత్తుని డిజైన్ చేస్తూ ఉన్నాడు. అలాగనే మనం అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండడం కొరకు కూడాను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగించేస్తాను. తల్లి గర్భంలో శిశువు 9 నెలలు ఉండి 9 నెలలు కంప్లీట్ అయిన తర్వాత మరి ఫస్ట్ 1 వీక్లో చాలా బయటికి వస్తారు. అప్పుడు ఆ బిడ్డ మంచి ఆరోగ్యకరంగా ఫామ్ అవుతారనమాట. లేదు ముందే రావడంకి వస్తే అదొక ప్రిమిచర్ బేబీ అనో, ఒక ఫెయిల్యూర్ బేబీ అనో, తర్వాత చాలా మల్టిపుల్ కాంప్లికేషన్స్తో వాళ్ళు పుట్టడం ఈ రీతిగా మనం చూస్తూ ఉంటాం. సో ఈ యొక్క దినాన్ని దేవుడు కూడా మనకి బెస్ట్ ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం వీక్షిస్తున్న మీరు కూడాను ఎక్కడి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉన్నారో ఈ మాసము లేకపోతే ఈ యొక్క దినాలన్నీ దేవుడు మీకు ఆశీర్వాదకరంగా ఉంచుతారు. మీ భవిష్యత్తుని కూడాను దేవుడు ఆస్వాదించబోతూ ఉన్నాడు. ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఆస్వాదించబోతూ ఉన్నాడు. దేవుడు తానే జోక్యం చేసుకుని తన యొక్క మరి ఒక శక్తి చేత జీవితాల్లోనే కావాల్సిన ప్రతి విధమైన వనరుల్ని, వసతుల్ని దేవుడు ఆ అవకాశాలని ఆయనే తీసుకుని వచ్చి ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో కూడాను ఆస్వాదింపబడడానికి దేవుడు కృప అనుగ్రహిస్తారు. చిన్ని ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా 9 మాసములు కాచి కాపాడి 10వ మాసంలో ప్రవేశపెట్టారు. మీకు వందనాలు స్తోత్రాలు. ఎవరెవరు ఎలాంటి హృదయవాంఛలు, అవసరాలు, అక్కర్లు కలిగి ఉన్నారో మీ సన్నిధానంలో ఎటువంటి వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభా తండ్రి, నేను ఈ యొక్క 10వ మాసము ప్రతి ఒక్కరి జీవితాల్లోని ఆధ్యాత్మికమైన జీవితాల్లో, దైనందిన జీవితాల్లో ప్రభా తండ్రి వాగ్దాన నెరవేర్పు కలిగిన మాసం ఉండడానికి నాయన తీయనైన మంచి అనుభవాలు, నాయన సంతోషకరమైన అనుభవాలు, మిమ్మల్ని మహింపరిచే అనుభవాలు, సాక్షిగా నిలబడే అనుభవాలు కలిగి ఉండడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళు ఆశీర్వదించబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప దయచేయండి. వాళ్ళ ద్వారా అనేకులు ఆశీర్వదించబడడానికి సహాయం చేయండి ప్రార్థిస్తున్నాను ప్రభా. మీరే మహిమ పొందండి, మీరే తోడుగా ఉండండి, మీరే జోక్యం చేసుకుని కార్యములన్నీ కూడా నానా జరిగించండి. అంత మంచిగా జరిగించి ప్రభా సమస్తమైన మహిమ మీరు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.